హాయ్ అండి, welcome back to our channel Geetha tailoring tips. ఈరోజైతే ఈ వీడియోలో నేను మీకు కొన్నిసార్లు చెప్పాను కదా, ఫాల్ అనేవి కొంతమంది రెండు సైడ్లు కుట్టించుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక సైడ్ మిషన్ కుట్టు వేయించుకొని ఒక సైడ్ ఏమో చేతితో చేతి పని చేయమంటారు. అక్క మీరు చేతి పని చేస్తున్నాం అంటున్నారు, అది ఎట్లా అక్క అనేది అడుగుతున్నారు అనమాట. చాలామందికి అసలు ఆ చేతి పని ఎట్లా చేస్తారు అనేది కూడా తెలియదు. ఈ వీడియోలో అయితే నేను చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ అయితే చేయండి. ఈ చీరకు వచ్చేసి కొంగులు ముడి వేయడానికి ఈ విధంగా వచ్చింది. అయితే ఆమె ఏమన్నారంటే, వద్దమ్మా నాకు కొంగులు ముడి వేయడం పట్టీలకు అట్లా పడుతుంది, గాజులకు పట్టీలకు, కాబట్టి నువ్వు అంతవరకు కట్ చేసేసి పీకో చేసేయమని చెప్పారు. ఇంకా నాకైతే అయ్యో ఎందుకు అని అనిపించింది, ఎందుకంటే చాలా మటుకు ఇట్లా రావన్నమాట, విప్పి వేయాల్సి వస్తుంది. దీనికైతే ఆల్రెడీ కొంగులకు ఇలా వచ్చేసరికి అయ్యో కట్ చేపిస్తున్నారు అనిపించింది. మనం కొంగు పోసేటప్పుడు ఆల్రెడీ కొంచెం మలిచేసి, అంటే రెండు మడతల కింద మలిచేసి కొంచెం లాగినట్టుగా పట్టుకుంటే వస్తుంది. ఇక్కడ తిరిగిన చోట మనం కొంచెం జుప్పించినట్టుగా పట్టుకోవాలి. ఇట్లా పట్టు అంచు దగ్గర కొంచెం టైట్గా వెళ్తుంది అనమాట, ఎందుకంటే కొంచెం మందం కింద పడుతుంది కదా మనం డబల్ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు, అందుకని అనమాట. ఇంకా తర్వాత మనం లాగాల్సిన పని లేదు. ఒక చేయితో క్లాత్ని లేపి పట్టినట్టుగా పట్టుకొని ఇంకో చేయితో వెనక్కి కొంచెం క్లాత్ని జరిపితే చాలు. ఈ చెయ్యి మనం ఎందుకు జరుపుతున్నాము అంటే చీర అంతా బరువు కదా, మన సైడు చీర ఉంది కాబట్టి ఇటే లాక్కొస్తుంది, కాబట్టి మనం కొంచెం వెనక్కి జరిపినట్టుగా చేస్తే చాలన్నమాట. అందరూ ఏమనుకుంటారంటే ఎడం చేతితో క్లాత్ని లాగుతున్నారేమో అనుకుంటారు, కానీ కుట్టే వాళ్ళకే తెలుస్తుంది ఆ బరువు అనేది ఇటు బాగా లాగుతుందని అటు జరుపుతారనమాట, అంతే. ఇంకొకటి ఏంటి అంటే చీరలకు ఎప్పుడైనా కొంగులు మనకు blouse కలర్లో వస్తాయి, ఫాళ్ళు కొంగులు blouse కలర్స్ వస్తాయి. కట్టు చెంగు మాత్రం ఇట్లా ప్లెయిన్ కలర్ వస్తుంది అనమాట. చీర ఏ కలర్ ఉంటే ఆ కలరు. అప్పుడు ఏ కలరు ఏ రంగు దారం వాడాలి అనేది కూడా కొంచెం కన్ఫ్యూజనే, మనల్ని కస్టమర్స్ కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే కొంగు దగ్గర కలిసే కలర్ వేయలేదుగా అమ్మ, కట్టు చెంగు దగ్గర కలిసే కలర్ వేయలేదుగా అమ్మ అంటారు. కానీ మనం ఈ కట్టు చెంగుకి ఇంతంత ఉంటుంది, కొంచాని కోసం మనం దారాన్ని చుట్టి మళ్ళీ బాబిన్కి పెట్టి వేయలేం కదా, పైన కింద దారం రెండూ చేంజ్ చేయాలి. ఈ 5 రూపాయల కోసం మనం చేంజ్ చేయలేం కదా. ఫాల్ ఏ కలర్ ఉంటే ఆ కలరే వేస్తాము పీకో అనేది మనం కస్టమర్కు చెప్పగలగాలన్నమాట. కాబట్టి చాలామంది అడుగుతారు, కట్టు చెంగు వస్తుంది ఎక్కువగా, దీనికి కొంగు వేరే కలర్ వచ్చింది కానీ బార్డర్ కూడా వంకాయ కలర్ రావాల్సి ఉండే కానీ రాలేదు దీనికి. చాలా వాటికి కొంగు బార్డర్ సేమ్ వస్తుంది, కట్టు చెంగు మాత్రం వేరే కలర్ అంటే చీర కలర్ వస్తుంది రన్నింగ్లో. అప్పుడు ఏం చేయాలి, కట్టు చెంగు లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఒక్కదానికోసం నేను మళ్ళీ దారం పోయలేను కదా, అందుకని ఇదే దారం ఉంచాను అని చెప్పగలగాలి. ఇక్కడ పీకో చేయడం అయిపోయింది. ఫాల్ కోసం నేను పాదాన్ని మారుస్తున్నాను. ఇదిగోండి ఇలాగ నట్టు లూజ్ చేసుకొని పాదాన్ని అయితే ఈ విధంగా పెట్టుకొని నట్టు అనేది టైట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఓకేనా? ఇట్లా టైట్ చేసుకున్న తర్వాత ఫాలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలనేది చాలామందికి డౌట్ ఉంటుంది. నేను అదైతే చెప్తాను. మనం చీర ఉంటుంది కదా, చీరకు ఒక మూరడు ఒక చీర అయితే వదిలిపెట్టాలి. ఇక్కడ నేను కొంగులు కుట్టేటప్పుడు నెంబర్ అనేది 3కు 4కు మధ్యలో పెట్టుకున్నాను. ఫాల్ కుట్టేటప్పుడు మాత్రం 1కి 2కు మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ఎడ్జ్ సమానంగా ఉండే విధంగా కట్ చేసుకొని ఇలా ఫాలు చీర అంచు రెండు కూడా సమానంగా ఇట్లా మిషన్ కిందకైతే పోనివ్వాలన్నమాట. ఎక్కడ కూడా లాగొద్దు, ఓకేనా? సమానంగా ఈ ఉండను కూడా మనం చుట్టుకునేటప్పుడు కుట్టు కిందికి ఉండే విధంగా కుట్టుకోవాలన్నమాట, చుట్టుకోవాలి. అంటే ఫాల్కి అటువైపు అంచు ఇటువైపు అంచు కుట్టి వస్తాయి కదా, ఆ అంచు లోపల వైపుకు పోయే విధంగా పెట్టుకోవాలన్నమాట ఫాల్కి చీర వైపు, ఓకేనా? ఇది మీరు చూస్తే అర్థమవుతుంది కదా. ఇదిగోండి ఇట్లా అంచులు అనేవి లోపలికి మలుచుకుండే ఉండేటట్టుగా పెట్టుకొని ఫాల్ కుట్టేటప్పుడు ఇదిగోండి సగానికి పోనివ్వాలి, ఎడ్జ్కు కుట్టుపడాలన్నమాట. ఫాలు చీర అంచు రెండు అంచులకు ఎడ్జ్కు కుట్టుపడాలి, ఓకేనా? ఇట్లా మీకు అర్థమైందనే అనుకుంటున్నాను నేను. ఈ విధంగా అయితే వేసుకోండి. అయితే ఈ చీరకు ఒక సైడ్ మాత్రమే కుట్టడం, ఒక సైడు చేతి పనితో చేతి పని చేయడం అని చెప్పాను కదా. నా దగ్గరికి కస్టమర్ ఫస్ట్లో వచ్చినప్పుడు అబ్బా బ్లౌజులు చేతి పనే చేయలేక చేస్తున్నానంటే చీర కూడా చేతి పని చేయమంటున్నారు అని కోపం వచ్చింది. కానీ మనం ఎలా ఉండాలి అంటే కస్టమర్ చాయిస్ ప్రకారంగా కుట్టి ఇవ్వగలగాలి. అట్లాంటప్పుడే మన దగ్గరికి ఇంకోసారి వస్తారు వాళ్ళు. కాబట్టి ఇదైతే గుర్తుంచుకోండి. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే మనం చేతి పని చేయాలంటే కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకుంటా అని చెప్పాను. అంటే వాళ్ళకి ఇష్టమైనట్టుగా కుట్టగలగాలి, ఒక రూపాయి మనం కూడా అడగగలగాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ కష్టం అనేది కొంచెం ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు మిషన్ మీదనైతే బరాబరా తొక్కితే పోతుంది, కానీ చేతి పని అయితే అట్లా కాదనమాట. సూదికి దారం ఎక్కించుకొని కండ్లు పోవంగా మెడలు పోవంగా చేతి పని అనేది చేతితో చేస్తూ ఉండాలి, చేతికి కూడా కుచ్చుకుంటుంది. ఇక్కడ వరకు ఆపేసి తీసేయాలన్నమాట. ఇది మొత్తం కూడా చేతి పని చేయాలి. ఇది ఎట్లా చేయాలనేది అయితే చూపిస్తాను. నేనైతే ఉక్సులు సూదులు అయితే ఈ విధంగా పోసి పెట్టుకుంటానండి. మరి మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. ఎక్కడైనా మిస్ అవుతాయని డబ్బాలో పోసి అయితే పెట్టుకుంటాను. ఇక్కడ చూడండి, బాబిన్లో మిగిలిన దారాన్నే నేనైతే ఇక్కడ సూదికి పెడుతున్నాను. నేను ఎప్పటికప్పుడు ఫాల్ అయితే చేతి పని చేయను. ఒక్కసారే 2-3 చీరలు ఒక పక్కన పెట్టుకొని చేస్తాను, మిషన్ మీద చేయను. మీకు ఇక్కడ చూపించడం కోసం మాత్రమే నేనైతే ఇక్కడ వీడియోలో చూపించడం కోసం మిషన్ మీద కూర్చొని అయితే చేతి పని చేస్తున్నాను అనమాట. ఫ్యాడ్ పెట్టుకోండి. ఫ్యాడ్ అంటే స్టడీ ఫ్యాడ్ ఉంటుంది కదా పిల్లల్ది, ఆ ఫ్యాడ్ పెట్టుకొని మనకు చెయ్యి వాలుగా చీరను పెట్టుకుంటూ ఆ ఫ్యాడ్ మీద కొద్ది దూరం చేతి పని చేసి మళ్ళీ కొంచెం స్ట్రైట్గా అనుకుంటూ కొద్ది దూరం చేతి పని చేయండి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఎడ్జ్కి అయితే ఇలా స్టార్ట్ చేసేయండి. ఒక టాకా వేసేయండి. ఇక్కడ టాకా అంటే ముడి వేసేయండి. ముడి వేస్తే ఇంకా కదలదనమాట. చేతి పని అంటే ఎట్లా చేయాలి అంటే బయటికి ఎక్కువగా కనపడొద్దు, చీరను పట్టుకోవాలన్నమాట. మరీ కుట్టులాగా వేయొద్దు అనమాట. చేతి పని అంటే చేతి పని చేసే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది. నేనైతే చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. అందరు కస్టమర్స్ అడగరు, ఎవరో ఒకరు అడుగుతారు. ఈ ఒక ఆమె ఒక ఇద్దరు ఉన్నారనమాట నాకు ఇట్లా చేతి పని చేయించుకునే వాళ్ళు. ఇంకా కొంతమంది మా ఊర్లో ఏం చేస్తారంటే ఫాల్ నా దగ్గరే కొనుక్కొని చుట్టూ అంటే కింది వైపు పై వైపు చేతి పని చేసుకొని కొంగులు మాత్రం పీకో చేయించుకుంటారు. కొంగులకు ఎట్లాగూ 10 రూపాయలు తీసుకుంటా నేను, ఫాల్ అమ్మినందుకు 20 రూపాయలు తీసుకుంటా. ఈ చేతి పని చేసినందుకు ఒక 20 రూపాయలు తప్పుతుందని వాళ్ళు చేతి పని చేసుకుంటారనమాట. ఇంకా నేను ఫాల్ వేస్తే 50 తీసుకుంటా అనమాట. ఫాల్కు 20, కొంగులు పీకో అదే ఫాల్ వేసినందుకు 30 అనమాట. కానీ ఎక్స్ట్రాగా ఈ చేతి పని నన్నే చేయమంటున్నారు కాబట్టి ఇంకొక 20 ఎక్స్ట్రా అడుగుతా వీళ్ళని. 70 రూపాయలు అయితే తీసుకుంటా నేను ఇట్లా చేతి పని చేస్తే. మీ దగ్గర మీ ఏరియాలో ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఇట్లా చేయితో పట్టుకొని వేస్తున్నాను కానీ అసలు ప్రాసెస్ అయితే చేయితో చేయకూడదు. కింద ఫ్యాట్ పెట్టుకోండి, ఫ్యాట్ మీద ఇది పెట్టుకొని మనకు ఎటంటే అటు కదులుతుంది అనమాట. మొత్తం కూడా ఇదే విధంగా చేతి పని అయితే చేసుకోండి ఇట్లా. ఓకేనా అక్క, మరి ఇంత కష్టం ఎందుకు అంటే కస్టమర్ని సాటిస్ఫై చేయాలి మనం. వాళ్ళకి ఎలా కావాలంటే అలా ఇవ్వగలగాలి, ఎందుకంటే ఇంకోసారి మన దగ్గరికి వస్తారు అంతే. అదొకటే గుర్తుంచుకోండి. నేనైతే కస్టమర్ని వాళ్ళకు ఎలా కావాలనో అట్లా కుట్టివ్వగలగాలి. లేదు నాకు రాదు నేను చెయ్యను అని అయితే చెప్పను, ఎందుకంటే మనం కష్టం చేసుకొని బ్రతికే వాళ్ళం. ఈ పని రాదు అంటే రేపు ఇంకొక పని కూడా ఆమెకు రాదేమో అన్నట్టుగా రారు. అందుకని ఏ పని కూడా రాదు అనను. అవసరమైతే ఇంకో రూపాయి ఎక్స్ట్రా అడగాలి కానీ మనకు రాదు అని అయితే అనొద్దు. మనం ఉన్నదే ఈ ఫీల్డ్లో, ఈ పని రాదంటే ఎట్లా చెప్పండి. అందుకని కానీ ఇది కొంచెం టఫెస్ట్ పని అనే అనుకోవచ్చు. 20 రూపాయలు ఛార్జ్ చేసే అంత పని అయితే కాదు. నిజంగా మెడలు అయితే బాగా లాగుతాయి, సూది చేతులకు కూడా కుచ్చుకుంటుంది అనమాట. మరి షార్ప్లెస్ సూది పెడితేనేమో దిగదు, షార్ప్ సూది అయితేనేమో ఇదిగోండి చూపుడు వేలికి 2-3 సార్లు కుచ్చుకుందో అట్లా అనమాట. మొత్తానికైతే చేతి పని అయితే ఈ విధంగా కంప్లీట్ అయితే అయ్యిందండి. నేను చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అని చెప్పేసి. చూడండి, ఈ విధంగా అసలు దారం అనేది మనం కుట్టినట్టు కూడా ఎక్కువ కనపడదు అనమాట. జస్ట్ కొంచెం మాత్రమే పట్టుకోవాలి. అట్లా కుట్టడం వల్ల మనకు బయటికి కనపడదు. కానీ నాకు ఒక డౌటు, ఈ ఫాల్ని చేతితో చేతి పని చేసిన దానికంటే కూడా నార్మల్గా మిషన్ మీద కుడితేనే ఎక్కువ రోజులు ఆగుతుంది కదా. కానీ ఏంటో వీళ్ళకి ఇట్లా ఇష్టము, ఇంకేం చేస్తాం, వాళ్ళు ఎట్లా అడిగితే అట్లా కుట్టియాలన్నమాట అంతే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. పూర్తిగా చీర అయితే కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను నేను మీకు.
మధ్యలో దారం అయిపోతుంటే ఎక్కించుకుంటూ కుట్టుకుంటూ పూర్తిగా అయితే ఇలా చేతి పని అయితే చేసేసిన. ఫినిషింగ్ ఎట్లా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి. కుడితే కూడా ఇట్లానే రావాలి, అంత నీట్గా ముడతలు లేకుండా ఇట్లా రావాలన్నమాట. ఈ విధంగా అయితే వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకైతే మిషన్తో కుడితేనే ఇష్టము, చేతి పని అయితే అస్సలు ఇష్టం ఉండదు, నిజంగా చెప్తున్నా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.